Hi friends, good morning. ఈరోజు ఫ్రైడే. సో ఆలు పరోటా కోసం అని వెళ్తున్నాం. మరి అక్కడ ఏం దొరుకుతుందో చూడాలి. ఎందుకంటే మేము వెళ్ళే టయానికి ఆల్మోస్ట్ అవైలబుల్ లేవు ఇంతకుముందు. సో ఈరోజైనా మరి ఆలు పరోటా దొరుకుతుందా, మరి మూలి పరోటా దొరుకుతుందో చూడాల. ఓకే, ఈరోజు ఫ్రైడే హాలిడే కాబట్టి ఇక మార్నింగ్ ఇప్పుడు అట్లా ఎయిట్ థర్టీ అవుతుంది. ఆ టైంకు మేము మా కంపెనీ నుంచి కొంచెం దూరంలో దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్తున్నాం. అది మన ఇండియన్సే రన్ చేస్తారు, కేరళ వాళ్ళు. ఒక వన్ టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది మా క్యాంప్ నుంచి. ఓకే, సో అక్కడికి పోయినాక ఫ్రైడే స్పెషల్గా ఆలు పరోటా తీసుకోవాలని ఆలోచించినాం. ఇట్లా రోడ్ ప్రక్కన అది కూడా ఒక ట్రక్కే, కాకపోతే ఆ రకంగా వాళ్ళు దాన్ని మెయింటెనెన్స్ అట్లా తయారు చేసి పెట్టిండ్రు, చూడగానే తెలియడానికి అంతే. ఇది ఓన్లీ షోకేస్ డమ్మీ పీసే. ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చి ఇక్కడ చూస్తున్నాం ఏమేమి ఉన్నాయి అనేటి. ఆలు పరోటా ఇట్లా. ఓకే, అటు బ్యాక్ సైడ్ ఉన్నది అది, అది కూడా ఒక కంటైనర్లోనే, పాత కంటైనర్లో ఇట్లా హోటల్స్ లాగా వీళ్ళు టెంపరీ నడిపిస్తుంటారు. ఎందుకంటే సిటీకి దూరంగా ఉంటుంది కాబట్టి ఇలాగే ఉంటుంది. డ్రైవర్స్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఇక్కడ వచ్చినాం, సిట్టింగ్ కూడా అవైలబుల్ ఉంది వేరే వాళ్ళకి. మేము రూమ్కి తీసుకెళ్తాము. ఇతను కేరళ అతను, అందులో పనిచేసే అతను. ఈ సమోసాలు, సమోసా విత్ జిబ్నా అంటాం ఇక్కడ, చీజ్ అన్నట్లు. అండ్ కర్రీ కూడా ఉంది సమోసా. ఆల్రెడీ అవి పార్సల్ అయిపోయినాయి. ఆలు పరోటా కాకపోతే మిస్ అయింది, ఆలు పరోటా అయిపోయిందట. మూలు పరోటా తీసేసుకున్నాము. పనిలో పని ఇటు సూపర్ మార్కెట్కి వచ్చినట్టు ఇక కూల్ డ్రింక్స్ అయినా ఏవైనా తీసుకోవచ్చని. సో అవి తీసి కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఇక వెళ్ళిపోవాలి క్యాంప్కి. ఎంటర్ అవుతున్నాం సూపర్ మార్కెట్లో. ఆల్రెడీ ముందు చేసిన సూపర్ మార్కెట్ ఇది, ఇన్సైడ్ సిటీ. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆలు పరోటా అయిపోయింది, మూలి.